హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. విజయసాయిరెడ్డి గారు వైసీపీలో జగన్ తర్వాత నెంబర్ 2 లీడర్ అని చెప్పొచ్చు. కానీ అంతటి లీడర్ ఉన్న పలంగా ఎందుకు రాజకీయాలకి గుడ్ బై చెప్పాడు అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి రాజకీయాలకే గుడ్ బై చెప్పాడు. అసలు ఎందుకు ఇంతటి కీలక నిర్ణయం తీసుకున్నట్టు?
వాస్తవంగా విజయసాయిరెడ్డి గారి ప్రస్థానాన్ని ఒకసారి మనం గమనించుకుంటే ఆయన సీజన్డ్ పాలిటీషియన్ కాదు. అంటే మొదటి నుంచి క్రియాశీలకంగా రాజకీయాల్లో కార్యకర్త స్థాయి నుంచో లేదు రాజకీయాల పట్ల మక్కువగా రాజకీయాల్లోకి ప్రవేశించి ఎదిగొచ్చిన నాయకుడు కాదు.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దాదాపుగా ఒక 4 దశాబ్దాలుగా ఆడిటర్గా పనిచేస్తూ ఉన్నాడు. అలా ఆడిటర్గా పనిచేసే ప్రాసెస్లోనే ఒకసారి రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్తులు సమకూర్చడానికి, వాళ్ళ వ్యాపార ప్రయోజనాలు పరిరక్షించడానికి ఒక టూల్ లాగా ఉపయోగపడ్డ వ్యక్తి విజయసాయిరెడ్డి.
ఓకే.
వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఆ రోజుల్లో వైశ్య బ్యాంకు డైరెక్టర్గా అపాయింట్ అయ్యాడు. డైరెక్టర్గా అపాయింట్ అయిన తర్వాత ఆ బ్యాంకు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకి లోన్స్ ఇప్పించారు.
ఓకే.
ఆ తర్వాత ఆ డైరెక్టర్షిప్కి రిజైన్ చేసేసారు. అంటే ఒక స్పెసిఫిక్ పర్పస్ మీద, ఆ పర్పస్ రిజాల్వ్ చేయడానికి అతనికి ఆ పదవి కట్టబెట్టారు.
ఓకే.
ఆ పదవి పూర్తి కాగానే దానికి రిజైన్ చేశారు. ఆ తర్వాత రోజుల్లో ఒక మారిషస్ కంపెనీలో డైరెక్టర్గా అపాయింట్ అయ్యాడు. ఆ మారిషస్ కంపెనీ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలోకి పెట్టుబడులు వచ్చాయి. మళ్ళీ ఆ కంపెనీని ఆ డైరెక్టర్షిప్ కూడా రిజైన్ చేయడం జరిగింది. ఇవి మీరు నేను చెప్పట్లా, సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు విచారించి జగన్మోహన్ రెడ్డి గారికి సమకూరిన ప్రతి అక్రమాస్తి వెనక మాస్టర్ మైండ్ విజయసాయిరెడ్డి అని చెప్పి నిర్ధారణ చేసి మొట్టమొదట లబ్ధి చేకూర్చుకున్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని అక్యూజ్డ్ నెంబర్ 1గా పెట్టి ఆ లబ్ధి చేకూరటానికి మాస్టర్ మైండ్గా వర్క్ చేసిన విజయసాయిరెడ్డి గారిని అక్యూజ్డ్ నెంబర్ 2గా పెట్టడం జరిగింది.
ఓకే.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనయో ఆ రోజు ఎవరి విజయసాయిరెడ్డి అని చెప్పని కూడా ప్రజలు చర్చించుకోవటం మొదలుపెట్టారు. అంతకుముందు ఇతను ఎవరో కూడా తెలియదు ఎవరికి.
అవును.
బ్యాక్ ఎండ్లో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి పరిచయం ఉన్న వ్యక్తి తప్ప ఫ్రంట్ ఎండ్లోకి వచ్చి అతను ఎక్కడా ఎప్పుడూ ప్రజా జీవితంలో కనిపించిన వ్యక్తి కూడా కాదు.
ఎప్పుడైతే 2011లో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులు నమోదైనాయో అప్పటి నుంచే ఇతని పేరు విస్తృతంగా ప్రచారంలోకి రావడం జరిగింది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇతను కూడా అరెస్ట్ అయ్యాడు, జైలు పాలయ్యాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత 2014 రాష్ట్ర విభజన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి రాజ్యసభకి ఎంపిక కాబడ్డాడు.
ఓకే.
ఆ తర్వాత రోజుల్లో వైసీపీ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఢిల్లీలో ఉంటూ కేంద్ర పెద్దలతోటి సన్నిహితంగా మెలుగుతూ జగన్మోహన్ రెడ్డి గారి పనులని చక్కబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి మరింత ఇష్టడిగా మారాడు. మొదట ఆయన అక్రమాస్తులకి సంపాదించుకోవటానికి ఉపయోగపడ్డాడు. తర్వాత ఆయనతో పాటు కేసుల పాలయ్యి సెల్మేటు, ఆ తర్వాత రోజుల్లో పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఢిల్లీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారి పనులు చక్కబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైతే ఇష్టడిగా మారాడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేశారంటే పార్టీలోను ప్రభుత్వంలో కూడా తన తర్వాత విజయసాయిరెడ్డి గారు అనే ఒపీనియన్ వాళ్ళ శ్రేణులు మొత్తం కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
దీన్ని అందిపుచ్చుకున్న విజయసాయిరెడ్డి కూడా విశాఖపట్నం కేంద్రంగా ఉత్తరాంధ్ర ప్రాంత పరిశీలకుడిగా విశాఖపట్నంలో మకాం వేసి అక్కడ ఒక డీఫ్యాక్టో చీఫ్ మినిస్టర్గానే చలామణయ్యాడు. అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 దాకా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ ప్రభుత్వంలో ఆ పార్టీలో అత్యంత పవర్ఫుల్ వ్యక్తిగా విజయసాయిరెడ్డి ఎమర్జ్ అయ్యాడు. తర్వాత రోజుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి విజయసాయిరెడ్డిని రీప్లేస్ చేసినా కూడా ఒక సర్టెన్ పీరియడ్ వరకు మాత్రం విజయసాయిరెడ్డి హవా చాలా విస్తృతంగా అంటే కొనసాగింది అనేది వాస్తవం.
సరే, అయితే మండే బెయిల్ క్యాన్సిల్ అవుతుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ భయంతో ఏమైనా రాజీనామా చేసినట్టు?
అంటే మండే రోజే బెయిల్ క్యాన్సిల్ అయిపోద్ది అనేది అంత ఈజీగా జరిగే ఇష్యూ కాదు. అంటే ప్రస్తుతం కేసుల విచారణ వేగవంతం చేయాలి అనేది డిమాండ్ ఉంది. అలాగే విచారణకు సహకరించకుండా బెయిల్ కండిషన్స్ వైలేషన్ జరుగుతూ ఉంది కాబట్టి బెయిల్ రద్దు చేయమని చెప్పని రఘురామకృష్ణరాజు గారు ఆయన ప్రే కేసులో మండేకి కేసు షెడ్యూల్ అయ్యి ఉంది అంతే.
ఓకే.
వాద ప్రతివాదనలు మోగాల్సి ఉంది, తీర్పు డేటు అనౌన్స్ చేయాలి. కాబట్టి అంతిమంగా గౌరవ సుప్రీంకోర్టు ఏ నిర్ణయం వెలువరిస్తుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేము. కాకపోతే ఒకటైతే ఇక్కడ వాస్తవం ఏంటి అంటే, నేను ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన ఈ భూమికంతా చూస్తే రాజశేఖర రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉండి ఒక రకంగా 11 సిబిఐ కేసులు, 7 ఈడీ కేసుల్లో అక్యూజ్ నెంబర్ 1 and 2గా జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు కొనసాగుతూ ఉన్నారు.
అవును అవును.
అంటే ఒక విడదీయటానికి వీలు కాని సాంకేతికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రేపటి రోజున కల్ప్రిట్గా ప్రూవ్ అయితే, కేసు న్యాయస్థానం అతన్ని గిల్టీగా అతన్ని నిర్ధారణ చేస్తే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు విజయసాయిరెడ్డి కూడా కలిపి బుక్ అవ్వాల్సిందే.
ఓకే.
అంటే ఎవరికెవరు కూడా విడదీయటానికి వీలు కాకుండా ఆ కేసుల్లో సాంకేతికంగా ఇరుక్కుపోయి ఉన్నారు ఇద్దరు. మరి ఇంతటి అవినాభావ సంబంధాలు ఉన్న విజయసాయిరెడ్డి ఆల్ ఆఫ్ సడన్ ఇప్పటికిప్పుడు రాజకీయ సన్యాసం తీసుకున్నాడు.
అవును
విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించాడు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరుగుతున్నాడు అని అంటే చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది ఆ అంశం.
అవును.
అంటే దీని వెనక నిజంగానే ఏదైనా కారణాలు ఉన్నాయా? నిజంగానే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరుగుతున్నాడా? లేదు ఇది కూడా ఏదైనా ఒక ఆర్కెస్ట్రేటెడ్ స్క్రిప్ట్ ప్రకారం నడుస్తూ ఉందా?
ఓకే.
ఎందుకంటే మనం చూసాం గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రాష్ట్ర విభజన సందర్భంగా అప్పటికి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్న ఆయన నేను కూడా ఇక నుంచి రాజకీయాల నుంచి విరమిస్తున్నా అని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
అంటే ఏ పొలిటికల్ పార్టీలోనూ లేడు, కానీ అతను రాజకీయాల నుంచి ఎప్పుడు విరమించలా. అతను ప్రెస్ మీట్లు పెట్టి నేను న్యూట్రల్ పర్సన్ అని చెప్పని చెప్పుకునే ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోజనాలు పరిరక్షించడానికే అతని పరిజ్ఞానాన్ని మొత్తాన్ని వాడుతూ ఉంటాడు.
ఓకే.
అంటే అతను చేసే విమర్శలు కూడా ఎలా ఉంటాయంటే జగన్మోహన్ రెడ్డి గారికి నేమో తమలపాకుతోటి కొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు మాత్రం తలుపు చెక్కతో కొడుతూ ఉంటాడు. అలాగే ఇవాళ విజయసాయిరెడ్డి కూడా రాజకీయాల నుంచి విరమించుకుంటున్నా అని చెప్పని ప్రకటించాడు. కానీ నిజంగానే ఏ రాజకీయ పక్షం పంచం చేరడా? లేదు ఇప్పుడు న్యూట్రల్ ముసుగులో ఉండి నేను రాజకీయాల నుంచి విరమించుకున్నాను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోజనాలు పరిరక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడా? లేదు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పంచం చేరి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడా? ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సమస్యలు ఎరైజ్ అయితే ఆటోమేటిక్గా విజయసాయిరెడ్డికి కూడా సమస్యలు సుడిగుండంలోకి నెట్టేసుకున్నట్టే.
అవును అవును.
ఒక ఆత్మహత్యా సదృశమైన నిర్ణయం వాళ్ళ జగన్మోహన్ రెడ్డితో విభేదించి దూరం జరగటం అని అంటే. అయితే ఇక్కడ రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా అవమానించారు అని చెప్పని,
ఓకే.
అంటే ఇతని లాయల్టీని ఇతని సాక్రిఫైజెస్ని పరిగణలోకి తీసుకోకుండా సజ్జల రామకృష్ణారెడ్డికి వైవి సుబ్బారెడ్డికి ప్రాధాన్యత ఇచ్చి విజయసాయిరెడ్డిని ఇన్సల్ట్ చేశారు అని చెప్పని, అతనికి మొన్న నెల్లూరులో కంటెస్ట్ చేయడం కూడా ఇష్టం లేదు అని చెప్పని, అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన కంపల్షన్లో వెళ్ళి పోటీ చేశాడు అని చెప్పని, అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు కాకినాడ సీపోర్ట్ ఇష్యూ, కాకినాడ సీపోర్ట్ ఇష్యూలో కూడా గత కేసులు అంటే అవి ఎప్పుడో 2011-12 సంవత్సరాల్లో నమోదైనాయి.
అవును.
ఇవాళ 2025 సంవత్సరం దగ్గరికి వచ్చేటప్పటికి 24లో కూడా కాకినాడ సీపోర్టు యాజమాన్య హక్కుల్ని కేవీ రావు గారి దగ్గర నుంచి అరవిందో వాళ్ళకి బదిలీ చేయించిన అంశంలో విజయసాయిరెడ్డి ప్రమేయం ఉంది అని చెప్పని విక్రాంత్ రెడ్డిని అక్యూజ్ నెంబర్ 1గా, అలాగే విజయసాయిరెడ్డి గారిని అక్యూజ్ నెంబర్ 2గా పెట్టారు.
ఓకే.
అంటే ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో అక్యూజ్ నెంబర్ 2, మళ్ళీ ఇప్పుడు ఈ కేసులో కూడా అక్యూజ్ నెంబర్ 2గా ఉన్నాడు.
అవును.
అక్యూజ్ నెంబర్ 2గా ఉండటమే కాకుండా ఇక్కడ ఏమైందంటే అరవిందో వాళ్ళు వచ్చేటప్పటికి తన కుమార్తెని వాళ్ళ కుటుంబానికే ఇచ్చున్నారు. తన అల్లుడికి స్వయాన అన్న శరత్చంద్రారెడ్డి అరవిందో యజమాని, విజయసాయిరెడ్డి కూతురికి స్వయాన బావ.
ఓకే. ఓకే.
మరి అటువంటి పరిస్థితుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయింది. కేవీ రావుకు చేసిన చెల్లింపుల్లో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పనే సూచనతోటి, అనుమానాలతోటి విజయసాయిరెడ్డిని కూడా విచారించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇదే శరత్చంద్రారెడ్డి రీసెంట్గా ఢిల్లీ మద్యం కేసులో ఢిల్లీలో అరెస్ట్ అయ్యి నెలల తరబడి జైల్లో ఉండొచ్చాడు.
ఓకే.
మరొకసారి ఈడీ కేసు నమోదుగా అయిన నేపథ్యంలో వాళ్ళ వైపు నుంచి కూడా మనకెందుకు వచ్చిన హెడేక్ ఇది, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డికి బినామీగానే అరవింద వాళ్ళని ఇన్వాల్వ్ చేసినట్టుగా మనకి కేవీ రావు గారు ఇచ్చిన ఫిర్యాదు ద్వారా నిర్ధారణ అవుతా ఉంది. ఎందుకంటే కేవీ రావు గారిని వైవి సుబ్బారెడ్డి గారి కొడుకు విక్రాంత్ రెడ్డి దగ్గరికి విజయసాయిరెడ్డి గారు పంపించినప్పుడు విక్రాంత్ రెడ్డి చాలా స్పష్టంగా పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అనుకుంటున్నారు, you have left no option, నువ్వు సైన్ చేయాల్సిందే అని గన్ పాయింట్లో నన్ను బెదిరించారు.
ఓకే.
తప్పని పరిస్థితిలో 2500 కోట్లు ఖరీదు చేసే పోర్టుని 494 కోట్లకి నేను సంతకాలు పెట్టి రావాల్సిన పరిస్థితి అరైజ్ అయింది అని చెప్పని కేవీరావు ఫిర్యాదు చేశాడు కదా. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరిట పోర్టు తీసుకున్నారు. పోర్టు బదిలీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. విక్రాంత్ ఏది చెప్తే అది చెయ్యని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కేవీరావు ఫిర్యాదులో మెన్షన్ చేశాడు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి బినామీగా అరవిందో యాక్ట్ చేసింది. అసలు సిసలు లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి, కానీ సాంకేతికంగా డాక్యుమెంటేషన్ అరవిందో వాళ్ళ పేరు మీద నడిచింది. ఇవాళ కేసులో అరవిందో వాళ్ళు బుక్ అయ్యే పరిస్థితులు, మనీ లాండరింగ్ జరిగింది అని అంటే మరొకసారి శరత్చంద్రారెడ్డి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతా ఉన్నాయి.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లోనే ఈ అంశం నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి ప్రమేయంతో కేవీ రావు గారితో చర్చలు జరిపి మళ్ళీ తిరిగి అరవిందో వాళ్ళ నుంచి కాకినాడ సీపోర్ట్ యాజమాన్య హక్కుల్ని కేవీ రావు గారికి బదలాయింపు చేసినట్టుగా మనం 3 రోజుల క్రితమే పేపర్లో వార్తలు చూడటం జరిగింది.
అవును.
అంటే ఈ అంశాల నేపథ్యంలో మరి నేను బినామీగా వాళ్ళ పేరు పెట్టా, ఇవాళ నన్ను కన్సల్ట్ చేయకుండా మీరు ఎలా రాజీ చేసుకుంటారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారితో ఏదైనా విభేదాలు పడసూపినాయా? ఎందుకంటే ఆర్థికంగా తనకు ఒక నష్టం జరుగుతుంది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది మనందరం వినున్నాం, చూస్తున్నాం.
అవును. అవును.
కాబట్టి ఇవాళ ఏది ఏ కారణమైనా సరే ఇవాళ విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరుగుతున్నాడు అని అంటే మరి దూరం జరగగానే వీళ్ళ మీద ఉన్న ఆరోపణలు, కేసులు, వీళ్ళ ద్వారా జరిగిన కబ్జాలు, విశాఖపట్నం కేంద్రంగా విజయసాయిరెడ్డి ద్వారా జరిగిన ఆస్తుల అన్యాక్రాంతాలు, ఇవన్నిటికీ కూడా క్లీన్ చిట్ ఇచ్చినట్టే భావించాలా?
అవును.
ఇవాళ అతను రాజకీయాల నుంచి విరామం తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు, కానీ గత 5 సంవత్సరాల కాలంలో విశాఖపట్నం కేంద్రంగా అంటే చీమల పుట్టలోకి పాములు చేరినట్టుగా ఎవరెవరో కష్టార్జితమైన ఆస్తుల్ని, ఎవరెవరో కష్టార్జితమైన సంస్థల్ని విజయసాయిరెడ్డి బెదిరించి బలవంతంగా తన అనుయాయులకి అన్యాక్రాంతం చేయించాడని చెప్పిన ఆరోపణలు ఉన్నాయి.
అవును.
ఇదే విజయసాయిరెడ్డి మాన్సాస్ ట్రస్ట్ ఇష్యూలో కూడా ఏలుపెట్టి సంచయిత నామం తీసుకొచ్చి దేశంలోనే ఇంటిగ్రిటీ ఉన్న పాలిటీషియన్గా పేరున్న అశోక్ గజపతిరాజు గారిని ఎంత అవమానకరంగా వ్యాఖ్యలు చేసింది కూడా రాష్ట్రం చూస్తుంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ని, మీడియా సంస్థల అధినేతలైన రామోజీరావు గారిని, రాధాకృష్ణ గారిని, బిఆర్ నాయుడు గారిని వంటి వాళ్ళని కూడా అత్యంత జుగుప్సాకరమైన పదజాలంతో ఇతను విమర్శించిన తీరు కూడా చూసాం. రీసెంట్గా ఒక 1.5 మంత్ బ్యాక్ మేము మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి చంద్రబాబు నాయుడు బతికుంటే, అండర్లైన్ my words, బతికుంటే మేము చంద్రబాబుని అరెస్టు చేస్తామని చెప్పని ఇతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
బతికుంటే
మరి నువ్వు రాజకీయాల నుంచి విరమించుకోవటానికి నిర్ణయం తీసుకున్నాడివి, నాకు చంద్రబాబు నాయుడు తోటి వ్యక్తిగత వైరం లేదు, పవన్ కళ్యాణ్ తోటి మిత్రత్వం ఉంది అని చెప్పని చెప్పుకొని ఇవాళ చలామణి అయ్యే ప్రయత్నం చేస్తున్నాడివి, ఎందుకు అటువంటి స్టేట్మెంట్లు ఇచ్చావు?
అవును.
నీ స్థాయి తెలుసుకోకుండా ఒక సామాన్య ఆడిటర్వి జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టడు అయ్యావన్న ఏకైక కారణంతో, ఆయన అక్రమాస్తుల కేసుల్లో ఆయనతో పాటు కో అక్యూజ్డ్ అని చెప్పనే ఏకైక కారణంతో ఆయన నీకు ప్రజా జీవితంలో కనీసం ఎప్పుడో ఒక వార్డు మెంబర్ కూడా గెలవకున్నా కూడా నిన్ను ప్రభుత్వంలో పార్టీలో కీలక స్థానంలో కూర్చోబెడితే అంత ఒళ్ళు బొంగిపోయి ఇష్టారీతిన అహంకారపు వ్యాఖ్యలు చేసావు, ఆ విధంగా నడుచుకున్నావు, ఆ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డావు, ఒక రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించావు.
అవును.
ఇవాళ రాజకీయాల నుంచి విరమించుకున్నాను అని చెప్పని ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా నిన్నటి నుంచి ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటి అంటే, 1000 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకి వెళ్ళిందంట, ఇవాళ విజయసాయిరెడ్డి కూడా రాజకీయాల నుంచి విరామం ప్రకటించడం అని అంటే దానితోటే పోల్చి చూడాలని చెప్పని చర్చించుకుంటా ఉన్నారు.
Okay, thank you sir.